అమెరికాలో H one B visa fee లక్ష డాలర్లకు పెరగడంతో అనేక పెద్ద కంపెనీలు తమ స్పాన్సర్షిప్లను నిలిపివేశాయి. ప్రస్తుతం అమెరికాలో స్పాన్సర్షిప్లు, ఉద్యోగాల విషయంలో ఫ్రీజ్ నడుస్తోంది. టీసీఎస్, వాల్మార్ట్, కాగ్నిజెంట్, అమెజాన్తో సహా చాలా దిగ్గజ కంపెనీలు హెచ్ వన్ బి హైరింగ్ను నిలిపివేశాయి. హెచ్ వన్ బి హైరింగ్ను నిలిపివేయడంతో పాటు గ్రీన్ కార్డ్ ప్రాసెస్ కూడా చేయమని ఆ సంస్థలు తెగేసి చెబుతున్నాయి. దీంతో అమెరికన్ కంపెనీలలో ఉద్యోగాలు కోసం ఆశలు పెట్టుకున్న విదేశీ ఉద్యోగులు, ముఖ్యంగా భారతీయ విద్యార్థులకి చేదు వార్తే అని చెప్పాలి. అయితే ఆల్రెడీ గ్రీన్ కార్డ్ ప్రాసెస్లో ఉన్నవాళ్ళు, అమెరికన్లను మాత్రమే ఉద్యోగాల్లోకి తీసుకోవడానికి ఆయా సంస్థలు మొగ్గు చూపుతున్నాయి.